Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ కూడా ఇస్తున్నాను, అవి ఒకసారి ఓపెన్ చేయండి. చాలా మంచి స్టోరీస్ ఉన్నాయి అందులో. అలాగే చాలామంది మన స్టోరీస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, దానివల్ల మీకు స్టోరీ ఎక్కడ స్కిప్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే మధ్యలో స్టోరీ అర్థం కాదు. ఈ స్టోరీలో చాలా మలుపులు ఉన్నాయి. దయచేసి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడడం కానీ చదవడం కానీ ఏదైనా కంప్లీట్గా చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 14వ భాగం. కార్ స్టార్ట్ చేసి అర్జున్ ఇంటికి కాకుండా మరో రూట్లో కార్ టర్న్ చేసింది నేహ. సరిగ్గా కార్ స్టార్ట్ చేసిన 2 నిమిషాలకే అర్జున్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎక్కడ తను లేస్తాడోనని అర్జున్ పాకెట్లో ఫోన్ తీసేలోపే ఆ సౌండ్కి మెలకు వచ్చిన అర్జున్ తను నేహ భుజం మీద ఉండడం చూసి సారీ అని పక్కకి జరిగి తన ఫోన్ తీసి నెంబర్ చూసి చిరాగ్గా ఫేస్ పెట్టి హలో అన్నాడు. అటువైపు నుండి హలో అర్జున్, ఎక్కడున్నావు, ఇంకా రాలేదేంటి? ఫోన్లో వినిపిస్తున్న అమృత గొంతుకు ఛ అనుకుంటూ కోపంగా డ్రైవ్ చేస్తుంది నేహ. ఏ మెంటల్, నేనేమైనా చిన్నపిల్లన్నా? బయటికి వెళ్ళిన వాణ్ణి ఇంటికి ఎలా రావాలో నాకు తెలీదా? అది కాదురా, బాగా లేట్ అయింది కదా, నోరు మూసుకుని ఫోన్ పెట్టు అని గట్టిగా అరిచి ఫోన్ పెట్టేసి ముందు వైపు చూడగానే, నేహా ఈ రూట్లో ఎందుకు వెళ్తున్నావు? అది అర్జు, బాగా రెయిన్ పడుతుంది కదా, అటు లేట్ అవుతుంది, పైగా రోడ్డు కూడా బాలేదనుకుంటా, అందుకని మా ఇంటికి వెళ్దామని. ఓ, ఫస్ట్ మీ ఇంటికి తీసుకెళ్ళి తర్వాత నాకు స్టీరింగ్ ఇద్దామనుకున్నావా? అంటే అది your right Neha, ఎంతైనా ఆడపిల్లవి, ఆ మాత్రం సేఫ్టీ చూసుకోవాలి అనడంతో ఏం చెప్పాలో తెలియక ముఖమాటంగా చిన్నగా నవ్వి ఊరుకుంది నేహ. నేహ వాళ్ళ బంగ్లా రాగానే ఓకే గుడ్ నైట్ అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతుంటే అర్జు, ఏంటి నేహ, బాగా వర్షం పడుతుంది కదరా, పైగా డ్రింక్ చేసుకున్నావు, రిస్క్ ఎందుకు, ఈ రోజుకి ఇక్కడుండి రేపు వెళ్ళొచ్చుగా. మరేం పర్లేదు, నాకిదేమైనా కొత్త, నువ్వు వెళ్ళి నిద్రపో, గుడ్ నైట్ అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. ఇలా అయ్యిందేంటి, ఆ అమృత కరెక్ట్ టైంకి కాల్ చేసింది అనుకుంటూ లోపలికెళ్ళింది. అర్జున్ కార్ విల్లా లోపలికి రావడం విండోలో నుండి చూడగానే అప్పటి నుండి తన కోసమే ఎదురు చూస్తున్న అమృత పరిగెత్తుకుంటూ వచ్చింది. కార్ గ్యారేజ్లో పెట్టి ఇటువైపు తిరిగిన అర్జున్కి చలికి చున్నీని భుజాల చుట్టూ కప్పుకొని చేతిలో గొడుగుతో నిలబడి ఉన్న అమృతని చూడగానే ముందు కోపం ముందుకొచ్చేసింది. ఫాస్ట్గా తన దగ్గరికెళ్ళి ఈడ్చిపెట్టి కొట్టాడు. చెంపపైన పడిన అర్జున్ చేతి వేళ్లని తడుముకుంటూ ఇప్పుడు నేనేం చేశానని కొట్టావు అంది. నీ దరిద్రపు మొహం వేసుకుని ఈ టైంలో కూడా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నందుకు అని చెప్పి తన చేతిలో గొడుగు లాక్కొని వెళ్ళిపోయాడు. వర్షానికి తన చున్నీనే తన తల మీద వేసుకుని తన వెనకే వెళ్ళింది అమృత.
ఒకరి వెనుక ఒకరు లోపలికి రావడం చూసిన జయ ఉక్రోషంగా, ముందు రాక్షసిని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తే తప్ప వీడు నా కూతురి ముఖం చూసేయలేడు. పైగా తొందరలో పెళ్లి కూడా అనుకుంటున్నాను. ఆఖరి నిమిషంలో వీడు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పినా చెప్తాడు. ముందైతే దీన్ని ఎలాగైనా బయటికి పంపించాలి అంటూ పళ్ళు నురుతూ వెళ్ళింది. అర్జు, నన్ను అలా పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? అలా పిలిచేది నాకు కావాల్సిన వాళ్ళు, అడ్డమైన వాళ్ళు కాదు. సరే, ఇంకెప్పుడు అలా పిలవనులే. కానీ నీకెందుకురా నేనంటే అంత కోపం? నేనేం చేసినా తప్పు పడతావు ఎందుకని? అద్దంలో చూస్తూ, ఎందుకో నీకు తెలీదా? ఏం చేస్తే నీ కోపం పోతుంది? షర్ట్ రిమూవ్ చేస్తూ ఏం చేసినా పోదు అని చెప్పి వాష్రూంలోకి వెళ్తుంటే, పోనీ నువ్వు మామయ్యతో మామూలుగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు. నువ్వేం చేసినా నీ మామయ్యకి నువ్వంటే దేవతతో సమానం. కన్న కొడుకుని దూరం చేసుకున్నంత ఈజీగా నిన్ను దూరం చేసుకోలేడు. హ్యాపీగా ఉండు. కానీ అర్జు అంటూ ఏదో చెప్పబోతుంటే నడుము చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కున్నాడు. తన కళ్ళలోకి చూస్తూ కోపంగా, నువ్వున్నన్ని రోజులు నాకు మా నాన్నకి ఎడబాటు తప్పదు. అందుకే నువ్వంటే నాకు అసహ్యం. తన నడుముని ప్రెస్ చేస్తూ, అయినా కొత్తగా ఏంటే నా మీద తెగ ప్రేమ కారిపోతున్నట్టు బిల్డపిస్తున్నావు? ఇంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. పాపం ఎక్కడ నేను వెళ్ళిపోమంటానోనని తెగ నటిస్తున్నావు. భయపడకు, పొరపాటున కూడా నిన్ను వెళ్ళమని చెప్పను. ఎందుకో తెలుసా? నేను వెళ్ళమంటే నీ బతుకు కుక్క బతికే, కాబట్టి ఇంత నటన అవసరం లేదు అని చెప్పి విసురుగా తోసేసి వెళ్ళిపోతుంటే అర్జున్ కాలర్ పట్టుకుని దగ్గరికి లోక్కుని కంటి నిండా నీళ్లతో, నన్ను చూసి చెప్పు, నాది నటన? ఖచ్చితంగా. అయినా నీకిదేమైనా కొత్త? చిన్నప్పటి నుండి నటిస్తూనే ఉన్నావు కదే. అంటే కేవలం ఇక్కడ ఉండడం కోసమే నటిస్తున్నానంటావా? నటించడమే కాదు, అందర్నీ నీ మాయ మాటలతో బుట్టలో వేసుకున్నావు. దవడ బిగబట్టి, నీ సంగతి నాకు తెలీదా? ఎవరైనా నిన్ను నమ్ముతారేమో గానీ నేను నమ్మను. I hate you. నువ్వంటే నాకు అసహ్యం. నీ మీద కోపంతో నిన్నేమైనా చేయకముందే పోయి ఇక్కడి నుండి అని విసురుగా తోసేశాడు. అలా తోయడంలో ఫోర్స్గా వెళ్లి డోర్ ఎడ్జికి కొట్టుకుపోయేది కాస్త కొద్దిలో బ్యాలెన్స్ చేసుకుని నిలబడింది. ఇదంతా తనకి లెక్కే లేనట్టు పట్టించుకోకుండా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అర్జున్. హలో అర్జున్, ఎలా ఉన్నావు నాన్నా అని అడిగింది జానకి. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు? ఆయన నీకేం కాదా? కాదనుకున్నాడు కదా, ఇంకేమవుతాడు? మీ ఇద్దరినీ నేను మార్చలేనురా. అది సరే కానీ మీ మామయ్య వచ్చాడు, పెళ్లికి ముహూర్తాలు పెట్టించమన్నావంట. అబ్బా, అలాంటిదేం లేదమ్మా, నేను 2 నెలల్లో ఆస్ట్రేలియా వెళ్తున్నాను, వచ్చాక చూస్తానని చెప్పు చాలు. అదేదో నువ్వే చెప్పొచ్చుగా. సర్లే, ఆయనకు గాని ఫోన్ చేస్తే నీకు నా చెవులు చిల్లులు పడేదాకా పెళ్లి గురించి మాట్లాడుతూనే ఉంటాడు. నువ్వు నేను చెప్పినట్టు చెప్పు చాలు. సరే కానీ అమ్ములెలా ఉందిరా? దానికే ఫోన్ చేసి కనుక్కోవచ్చుగా. అది నాకు తెలీదా? చేసినా బాగున్నానని చెప్తుంది. నేను అడిగింది నువ్వెలా చూసుకుంటున్నావని. నేను చూసుకోవడానికి అదేమైనా చిన్నపిల్ల? మనం తప్ప ఏమీ తెలియని పిల్లరా, అందుకే అడుగుతున్నా. విసుగ్గా, నువ్వనుకున్నంత అమాయకురాలేం కాదులే అది, ఇక ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్.
అంజలి, ఏంటత్తయ్యా? ఇదిగో మన స్వర్ణ కోసం ఈ వజ్రాల హారం తీసుకున్నాను, ఎలా ఉందో చెప్పు. బాగుందత్తయ్యా. అములు ఒకసారి ఇల్లరా. ఏంటంజు, ఈ డైమండ్ నెక్లెస్ చూడు ఎంత బాగుందో. దాన్ని చేతిలోకి తీసుకుని అరే అవును చాలా బాగుంది అంటూ క్యాజువల్గా మెల్లో వేసుకోబోతుంటే, ఏయ్ ఆగవే, శుభమా అంటూ నా కూతురి పెళ్లి కోసం చేయిస్తే నీ మెల్లో వేసుకుంటావేంటి, నీ తలరాత దానికి కూడా రావాలా అనడంతో జయ చేతికిస్తూ, అయ్యో పిన్ని, ఇది స్వర్ణనాథని నాకు తెలీదు, అంజలిదేమో అనుకున్నాను, ఏమనుకోకు. ఎందుకే అలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు అని, చూడత్తా ఏదో తెలియక మెళ్ళో వేసుకోబోయింది, దానికి ఇన్ని మాటలనాలా? అయ్యో నీకు తెలీదే, దీని తలరాతే మంచిది కాదు. ఇక చాలే ఆపు, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు. అయినా మా నాన్న తనకేం లోటు చేయలేదు. ఎన్ని ఉన్నా ఎవరెంత లోటు చేయకపోయినా కొన్ని జీవితాలంతే, పక్కనోళ్ళ వాటి మీద ఆశపడతాయి అని తిట్టుకుంటూ వెళ్ళిపోయింది జయ. అమ్ము, ఆవిడ మాటలు పట్టించుకోకు, నువ్వు పద, మనం షాపింగ్కి వెళ్దాం. నేను రానులే అంజు, నువ్వు వెళ్ళు. నేను వెళ్తుందే నీకోసం, రానంటే ఎలా, పద అంటూ లాక్కెళ్ళింది అంజలి. హే నిక్కీ, ఏం చేస్తున్నావు అంటూ వచ్చాడు సతీష్. ఆఫీస్లో ఏం చేస్తాను, వర్క్ చేసుకుంటున్నా. అది సరే కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటది? అదే మీ ఫ్రెండ్ ఎవరికో జాబ్ కావాలన్నావు కదా, నా రూమ్మేట్ని కనుక్కున్నాను. తనకి తెలిసిన కంపెనీలో రిసెప్షనిస్ట్ పోస్ట్ ఖాళీగా ఉందంట. అలాగా, వెరీ గుడ్. ఇంతకీ ఏ company? Hari solutions. Oh good, నేను తనకి చెప్తాను. ఓకే, ముందు తనకి ఇన్ఫామ్ చేయి, నేను తర్వాత ఇంటర్వ్యూకి ఎప్పుడు వెళ్ళాలో చెప్తా. ఓకే ఓకే, ఇప్పుడే చెప్తాను అంటూ అమృతకి కాల్ చేసింది నిక్కీ. అంజుతో షాపింగ్లో ఉన్న అమృత నిక్కీ నెంబర్ చూసి పక్కకొచ్చి, హలో నిక్కీ. అమ్ము, నీకు గుడ్ న్యూసే. ఏంటది? నా ఫ్రెండ్ నీకు జాబ్ చూశాడు, తొందరలోనే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. అలాగా, చాలా thanks Nikki. ఇంతకీ ఇంటర్వ్యూ ఎక్కడా? అది నేను మళ్ళీ కాల్ చేసి చెప్తా. కానీ నిక్కీ, నాకు సిస్టమ్ ఆపరేటింగ్ తప్ప ఇంకేం రాదు. ఆ విషయం చెప్పావా? అన్నీ చెప్పాను, నువ్వేమీ ఆలోచించకు, ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయిపో. కానీ ఇంటర్వ్యూలో ఏమడుగుతారే? నీ గురించి, నువ్వెక్కడ వర్క్ చేసావు ఇలాంటివి అడగచ్చు. నేను నా ఫ్రెండ్కి చెప్తాలే. Thank you Nikki అని చెప్పి ఫోన్ పెట్టేసింది అమృత. ఏమైందే ఇంత హ్యాపీగా ఉన్నావు అని అడిగింది అంజలి. అది అంటూ చెప్పబోయి, అమ్మో ఇప్పుడే చెప్తే ఇది వెంటనే అత్తయ్యకి మామయ్యకి మోసేస్తుంది, ఇంట్లో నుండి వెళ్ళిపోయేటప్పుడు చెప్తే సరిపోతుంది అనుకుని, ఏం లేదంజు, ఆఫీస్లో తెలిసిన అమ్మాయిలే, పద వెళ్దాం అంటూ తీసుకెళ్ళింది. అంజు, ఇక్కడికెందుకో నీకేమైనా కొనిద్దామని తీసుకొచ్చాను. నాకేమొద్దులే అంజు. ఏమక్కర్లేదు, ఏదో పెద్ద నెక్లెస్ కొన్నట్టుగా మాట్లాడిందిగా అత్త, పద నీకు కూడా అంతకంటే మంచిదే కొనిస్తా. అన్నయ్యని అడిగి కార్డ్ కూడా తీసుకొచ్చాను, ఎంతైనా వాడుకోమన్నాడు, పద వెళ్దాం అంటూ లాక్కెళ్తుంటే విరక్తిగా నవ్వి, మీ అన్నయ్య తీసుకోమంది నీకు, నాకు కాదు. అది కాదమ్ము. అంజు, నీ కడుపులో ఉన్న బేబీకి నేనేమైనా కొనిస్తాను, నా దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి, దా వెళ్దాం అంటూ అంజుని లాక్కెళ్ళింది అమృత.
అది కాదే, ఒక్క నిమిషం నేను చెప్పేది విను. చిన్ని చిన్ని కడియాలు, ఉంగరం, బ్రేస్లెట్ మూడు తీసుకుంది. అన్నిటికీ కలిపి 45,000 బిల్లయింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకే? అమౌంట్ పే చేసి తీసుకో అంజు, నేను మళ్ళీ నీకు పుట్టబోయే బేబీకి ఇవ్వగలనో లేదో, అప్పటికి నేను ఎక్కడుంటానో అనగానే, అదేంటి నువ్వెక్కడికి వెళ్తావు అంటే, అది ఎక్కడికి వెళ్ళను అంటే డబ్బులుంటే అయిపోతాయేమోనని ముందే కొంటున్నా, తీసుకో అని తన చేతికిచ్చేసింది. ఏంటో నువ్వు నీ పిచ్చి మాటలు, ఈ మధ్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? బాగా తెలుస్తుంది, ఇక వెళ్దాం పదా. షాపింగ్ నుండి వచ్చిన అమ్ము డైరెక్ట్గా అర్జున్ రూమ్లోకి వెళ్ళగానే తన చేతిలో ఉన్న బ్యాగ్స్ని చూసి, బాగా షాపింగ్ చేసినట్టున్నావు. అవునులే, నీ డబ్బులా తేరగా వచ్చే డబ్బే కదా, బాగానే ఖర్చు పెట్టుంటావు. నేనేం తీసుకోలేదు అర్జున్, ఇవన్నీ నీకే కొన్నాను అంటూ బ్యాగ్స్ అన్నీ తన రూమ్లో పెట్టి వెళ్ళిపోతుంటే విసురుగా వాటన్నిటినీ విసిరి పడేశాడు. ఎందుకు విసిరేశాడో అర్థం కాక, ఏమైందిరా? ఏంటే, ఎవడు తీసుకురమ్మన్నాడు ఇవన్నీ? ఈ మాత్రం నేను కొనుక్కోలేనా? అది కాదురా, బాగున్నాయని తెచ్చాను. ఓ, నా డబ్బులతో కొని నాకే ముష్టేస్తున్నావా? అంత మాటలెందుకులే అర్జున్, నేనొక్కదాన్ని తీసుకోలేదు, అంజు నేను కలిసి నీకు ఆనందన్నయ్యకి కలిపి తీసుకున్నాం. నీకోసం ప్రత్యేకంగా ఏమీ తేలేదురా. నాకలా అనిపించట్లేదు, నీ ముష్టి సెలక్షన్ని డస్ట్బిన్లో పడేయ్, నాకక్కర్లేదు ఇవి. ఇవి తీసుకుంటే నాకు నీకు తేడా లేదు, తీసుకెళ్ళు అని గదమాయించగానే కళ్ళు తుడుచుకొని ఆ ప్యాకెట్స్ అన్నీ తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్లో మిగిలిన డబ్బులు తీసి టేబుల్ మీద పెట్టి, వీటికి ఇంతే ఖర్చు పెట్టాను, సారీ, ఇంకెప్పుడు ఏమీ తీసుకురాను అని చెప్పి ఆ బ్యాగ్స్ అన్నీ తీసుకుని వెళ్ళిపోయింది. బీరువాలో డబ్బులు పెట్టడం దగ్గర నుండి ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఎంత ఇవ్వాలో అన్నీ అమ్మునే చూసుకునడం చూసి ఈ ఇంట్లో నిజంగానే ఇది మహారాణిలా తయారైంది. చెప్తా నేను ఈ సంగతి, ఈ రోజుతో నిన్ను వాడు బయటికి గెంటేయకపోతే చూడు అనుకుని ఎవ్వరూ చూడకుండా బీరువాలో ఉన్న డబ్బు నగలు అన్నీ తీసి మళ్ళీ బీరువా లాక్ చేసి బయటకు వచ్చేసింది జయ.